ఇలా చైర్ తీసేసి నేను వద్దని చెప్పాను, ఇది తీసే ఒకటి తీసే. అనంతపురం జిల్లాలో ప్రజలు సంబంధిత అధికారులకు, జిల్లా యంత్రాంగానికి, రాజకీయ వ్యవస్థకు వస్తున్నటువంటి ఫిర్యాదుల మీద ఫిర్యాదుల్ని పరిష్కారం చేయడానికి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు అనే దాని మీద ఇవాళ సుదీర్ఘంగా రివ్యూ చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజా పరిష్కార వేదికని సమర్థవంతంగా వినియోగించుకోవాలని చెప్పి ప్రజల్ని కోరడం, దాని మీద ప్రజలు పెద్ద ఎత్తున కూడా ప్రభుత్వానికి వివిధ స్థాయిల్లో అర్జీలు, దరఖాస్తులు ఇవ్వడం జరుగుతూ ఉంది. వాటిని ఏ రకంగా పరిష్కారం చేస్తున్నారు క్షేత్రస్థాయిలో అనేటువంటిది చేయడం కోసం ఈ రివ్యూ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 50,000 పైచిలుకు మనకి అర్జీలు రావడం జరిగింది. ఒక 35,000 దాకా ఇప్పటికీ క్లియరెన్స్ చేసినట్టు చేశారు. ఎస్, ఈ వ్యవస్థలో ఇంకా ఇంప్రూవ్ చేయాల్సింది చాలా ఉంది. కొన్ని పరిష్కారం అయినవి, పరిష్కారం కానటువంటివి కూడా అయినట్టుగా చూపించడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి గారు మూడంచెల వ్యవస్థని, నాలుగంచెల వ్యవస్థని ఏర్పాటు చేద్దామనే దాంతో ఇప్పటికీ చెక్స్ పెట్టారు. ఏదైనా ఒక అధికారి తనకు వచ్చినటువంటి ఫిర్యాదుని పరిష్కరించబడింది అని చెప్పి కారణాలు చెప్పి క్లోజ్ చేస్తే జిల్లాలో ఉన్నటువంటి ప్రీ ఆడిట్ టీం దగ్గర నుంచి, కాల్ సెంటర్ దగ్గర నుంచి ప్రతి ఫిర్యాదు మీద ఫిర్యాదుదారుడికి ఫోన్ వెళ్తుంది. ఆ సమస్య పరిష్కారం చేయబడిందా లేదా అనేటువంటిది. ఆ సమస్య పరిష్కారం చేయబడలేదు అని అంటే దాన్ని తిరిగి అదే పరిష్కారాన్ని ఓపెన్ చేసి ఆ అధికారికి కూడా దాన్ని ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఒకేసారి ఆ అధికారుల మీద ఇట్లా రాంగ్గా క్లోజ్ చేసిన అధికారుల మీద చర్య తీసుకోవాలి అని ఆదేశాలు ఉన్నా కూడా ఒకేసారి ఇట్లా చేయడం కన్నా కానీ ఒకటికి రెండు సార్లు చెప్పి పని చేయించాలనేటువంటి ఉద్దేశంతో దాని మీద స్ట్రెస్ పెట్టి, ఒత్తిడి పెట్టి డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. మేము ఇవాళ చేసినప్పుడు కొన్ని కొన్ని లోపాలు కూడా గుర్తించాం. అంటే ఒక స్థాయిలో ఇచ్చిన అర్జీ అతని స్థాయి ఉన్నంత మేరకు పరిష్కారం చేసి అతను క్లోజ్ చేసినప్పుడు కానీ సమస్య పరిష్కారం కాలేదు, కానీ అతని బాధ్యత తీరిపోయింది. ఉదాహరణకి నాకు వ్యవసాయ పంప్ సెట్కి అగ్రికల్చర్ కనెక్షన్ కావాలి అని ఒక రైతు అర్జీ ఇచ్చుకుంటే దాన్ని ఆ మండల ఏఈకి పంపించినప్పుడు అతనికి ఉన్నటువంటి అధికారంలో అతను ఎస్టిమేట్ వేసి పైన పంపగలడు. పంపినప్పుడు అతను ఆ సమస్యని తను పరిష్కారం చేసినట్టు రాసుకుంటున్నాడు. కానీ ఆ పై అధికారి మంజూరు చేసి అది వచ్చినప్పుడు మాత్రమే సమస్య పరిష్కారం అవుతుంది, కానీ ఒరిజినల్గా సమస్య పరిష్కారం కానట్టుగానే మనకున్నటువంటి సాఫ్ట్వేర్లో ఇప్పటిదాకా దాన్ని అక్కడికే క్లోజర్ చూపించి మీరు పై అధికారిని కలవండి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అట్లా చెప్పకుండా ఇవాళ మార్పులు చేయాలనేటువంటిది కూడా చెప్పాం. ఆ ఏఈనే డిఈకి అప్లికేషన్ పంపించేటట్టు. సో ఒక ఫిర్యాదుదారుడికి ఖచ్చితంగా ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ ఫిక్స్ అవుతాడు. ఇప్పుడు ఏఈ పని చేసేసాడు కాబట్టి నా పని అయిపోయింది అంటాడు, ఇప్పటితో అయిపోతుంది. నాకు డిఈకి రాలేదు కాబట్టి ఆయన్ని బాధ్యుడిని చేయలేము. సో ఈ సమస్య లేకుండా డిఈకి పోతే డిఈని బాధ్యుడిని చేసేటట్టు. సో సాధ్యమున్నంత మేరకు సమస్యని పరిష్కారం చేయాలి అనేటువంటి దాని మీద పోయాం. దీంట్లో మళ్ళా రకరకాల కేటగిరీలు మాకు మ్యాక్సిమం వస్తున్నటువంటిది రెవెన్యూ, రెవెన్యూ తర్వాత పోలీస్, ఆ తర్వాతనే మిగిలిన అంశాలన్నీ కూడా 50% దాకా ఈ రెండు వ్యవస్థల్లోనూ వస్తూ ఉన్నాయి. కాబట్టి మరింత లోతుగా అవగాహన చేసుకోవడం కోసం, ఎందుకనంటే ఏ రకమైన సమస్యలు వస్తున్నాయి, వాటికి ఏం చేయగలుగుతున్నాం అనే దానికోసమే పెట్టడం జరిగింది. ఇక మీద రెగ్యులర్గా కలెక్టర్ గారిని రివ్యూ చేయమంటున్నాం. మేము కూడా ఎప్పుడు అవకాశం కుదిరితే అంత వెంటనే దాని మీద రివ్యూలు చేసి గ్రీవెన్స్ రెడ్రెసల్ని పెంచాలనుకుంటున్నాం. ఎందుకు అనంటే ఈ ప్రభుత్వంలో బెనిఫిట్ పొందినటువంటి వాళ్ళేమో సంతృప్తిగా ఉన్నారు, కానీ వాళ్ళు బయట ఎక్కడ మాట్లాడడం లేదు. ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళు మాత్రం ఉదయం నుంచి సాయంత్రం దాకా నిరంతరం మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ గ్రీవెన్స్ ఉండడం మూలాన. కాబట్టి ఆ గ్రీవెన్స్ని మనం అడ్రస్ చేయాలి, రిడ్రెస్ చేయాలి అనేటువంటిది ఇవాళ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు. అన్ని శాఖలు టాప్ 10 తీసుకున్నాం ఇవాళ, అన్నింటికీ చేయాలి అని అంటే ఊరికే టైం కన్జ్యూమింగ్, ఫస్ట్ టైం కొంచెం అవగాహన కావాలి కాబట్టి టాప్ 10 ఇష్యూస్ ఏమొస్తున్నాయో ఆ అధికారుల్ని, ఆ హెచ్ఓడీల్ని తీసుకోవడం జరిగింది. ప్రీ ఆడిట్ అక్కడ సంబంధిత అధికారి మూసేసినా మళ్ళీ కలెక్టరేట్లో దాన్ని ప్రతి ఇష్యూను పరిష్కారం అయిందా లేదా ప్రీ ఆడిట్ టీం చేత చేయించడం, కాల్ బ్యాక్ చేయడం. ఇవాళ స్వయంగా నేను ఫోన్ చేసి మాట్లాడాను కొంతమంది ఫిర్యాదుదారులతో, కొంతమంది కలెక్టర్ గారు మాట్లాడారు. వాళ్ళు ఒకరు పరిష్కారం కాలేదు, ప్రభుత్వం అయితే మాకు పరిష్కారం చేసింది, కానీ సమస్య మొదటికి వచ్చింది. ఏదో సర్వే ఇష్యూలో సర్వేయర్ వచ్చి మా హద్దులు చూపించిపోయాడు, కానీ తర్వాత వాళ్ళు పోయి రాళ్ళు వీకేశారు. సో ఇట్లా డిఫరెంట్ కొన్ని అయ్యేవి, కొన్ని కానివి, కొన్ని జరుగుతూ ఉండేవి, రకరకాల సమస్యలు వస్తూ ఉన్నాయి. దృష్టి మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది. సో అనంతపురం జిల్లాలో top priority grievance redressal mechanism మీద కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది.
ప్రతి అర్జీని కూడా ప్రత్యేక అర్జీగానే భావించి ఆ సమస్యని పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. Thank you.
Pre audit సిస్టంలో ఏ స్థాయి అధికారులు ఉంటారు సార్? ప్రీ ఆడిట్ సిస్టమ్,
అంటమ్మా,
ప్రీ ఆడిట్ సిస్టంలో మళ్ళీ వాటి చెక్ చేసే
ప్రీ ఆడిట్ సిస్టమ్ ఒక సపరేట్ టీముని పెట్టాం మనం. ప్రీ ఆడిట్కి ఏదైతే ఉందో మామూలుగా రెస్పాన్సిబుల్కి ప్రతి డిపార్ట్మెంట్ హెడ్ అతనే ఒక ప్రీ ఆడిట్ చేసుకోవాలి. బాబు ప్లీజ్ 2 నిమిషాలు. డిపార్ట్మెంట్ హెడ్ ఎవరైతే ఉంటారో ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ హెడ్డే అతను ఫస్ట్ స్టేజ్లో ప్రీ ఆడిట్ చేసుకుంటాడు. ఆ తర్వాత బ్యాక్ ఎండ్ కలెక్టరేట్ టీంలో ఉంది మనకి. దీంట్లో అవుట్సోర్స్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ప్రతి పిటిషన్ని కూడా ప్రీ ఆడిట్ ఏం జరిగింది అనేటువంటి చూసి అది పరిష్కారమైందా కాలేదా, ఓపెన్ చేయడమా రీఓపెన్ చేయడమా ఏంటి అనేటువంటి దాని మీద పెట్టడం జరిగింది. ఈరోజు కూర్చున్నప్పుడు కూడా రకరకాల ఆలోచనలు, ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి. ఆ ఇంప్రూవ్మెంట్స్ని కూడా మేము సంబంధిత సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ టీంతో మాట్లాడి అక్కడ కూడా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాం.
గ్రామ స్థాయి నుంచి ప్రతిరోజు ప్రతి సోమవారం కూడా ఈ గ్రీవెన్స్ పెడుతున్నారు జిల్లా స్థాయి వరకు. ఇప్పటి వరకు కుప్పలు కుప్పలు అన్ని ఎన్ని సమస్యల పరిష్కారం అయితే ఇంతమంది ఎందుకు వస్తున్నారు సార్? మీ దగ్గరకు వస్తున్నారు, తర్వాత దీనికి మా ముఖ్యమంత్రి గారి దగ్గర జరిగే ప్రోగ్రాంకి వస్తున్నారు, లోకేష్ గారి దగ్గరకు వస్తున్నారు. ఇన్ని సమస్యలు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
నమ్మకం, ఈ ప్రభుత్వం మీద నమ్మకం. ఇది మా గోడు వింటుంది, మా ఆవేదన వింటుంది, మా ఆవేదనకు పరిష్కారం చూపిస్తుంది అన్నటువంటి నమ్మకంతోనే గత 5 ఏళ్లుగా ప్రభుత్వ కార్యాలయాల వైపు తిరిగి చూడనటువంటి వాళ్ళు, రావడానికి సాహసం చేయనటువంటి వ్యక్తులు, వస్తే ఫిర్యాదు చెప్తే ఏమవుతుందో అనేటువంటి భయాందోళనలో గడిపినటువంటి వ్యక్తులు ఈరోజు ఇది మా ప్రభుత్వం, మా సమస్యకు పరిష్కారం చూపెడుతుంది అన్నటువంటి నమ్మకంతో వస్తూ ఉన్నారు. అందుకే ఇవాళ బాధ్యతతో మేము కూడా రివ్యూ కూడా చేసుకుంటున్నాం. ఇది మా పర్ఫార్మెన్స్కి ఒక బేరీజ్ వేసుకునే దానికి పరిష్కారం. ఎక్కడైనా మేము ఇంకా గ్రాస్గా అక్రాస్ the state మా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనేటువంటిది మంచి డేటా మాకు అవైలబిలిటీ ఉంటుంది. సో అవి మ్యాక్సిమం చూస్తూ ఉన్నప్పుడు భూమికి సంబంధించినటువంటి తగాదాలే 50% ఆక్యుపై చేస్తున్నాయి. అది ఈ రోజుది కాదు. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిగిన పోరాటాలు మోడర్న్ డేలో చూసాం, పురాణ కాలంలో చూసాం, మహాభారతం నుంచి ఇవాళ వరకు కూడా జరుగుతూనే ఉన్నాయి. బట్ వాటిల్లో సైంటిఫిక్ ఎవిడెన్స్ను ఉపయోగించి ఏవేవి పరిష్కారం చేయగలమో కేటగరైజ్ చేయమన్నాం. గవర్నమెంట్ పరిధిలోకి వచ్చేవి, ఇప్పుడు సర్వే చేయడం గవర్నమెంట్ పరిధిలోకి వచ్చేది, అన్నదమ్ముల పంచాయతీ గవర్నమెంట్ పంచాయతీలోకి రాదు, అది సివిల్ కోర్టు తెలుసాలి. సో మళ్ళీ ఫర్దర్ కేటగరైజేషన్ చేసి గవర్నమెంట్ పరిధిలోకి వచ్చే వాటన్నింటినీ పరిష్కారం చేద్దాం. అవసరమైతే ఎక్స్ట్రా ఏ గ్రామాల్లో ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు కూడేరు అప్పుడెప్పుడో నక్సలైట్లు ఆఫీస్ తగలబెట్టడం మూలాన కొంత అస్తవ్యస్త పరిస్థితి అక్కడ నెలకొంది. సో వాటిని ఏదో ఒక ఆధారం ఫీల్డ్ మీద ఉండడమో ఇంకోటో పెట్టుకుని మనం let us try to settle as many issues as possible అనేటువంటి ఒక డైరెక్షన్ తీసుకుంటున్నాం. సో ఇవన్నీ కూడా ప్రతిదీ ఈ ప్రభుత్వం బాధ్యతతో చిత్తశుద్ధితో పనిచేస్తోంది. పరిష్కారం చేయడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలి. ఇవాళకి ఇవాళ ఏవో అద్భుతాలు జరిగాయని నేను చెప్పను. గ్రీవెన్స్ రిడ్రెసల్ ఒక రొటీన్గా జరుగుతున్నటువంటి వ్యవస్థగా మారిపోతే కాదు, we have to address, వాళ్ళకి పరిష్కారం చూపించాలి అని చెప్పడం కోసమే స్పెషల్ డ్రైవ్ పెట్టడం జరుగుతుంది. అందుకనే ఇవాళ రివ్యూ కూడా పెట్టడం, మళ్ళీ మళ్ళీ కూడా రివ్యూలు పెట్టాలనేటువంటి ఆలోచన ప్రతి శాఖకి కలెక్టర్ గారికి కూడా చెప్పాం. Now mandatory every day evening మీరు రిడ్రెసల్కి ఎవ్రీ మండే ఈవినింగ్ రిడ్రెసల్ మీద మండల స్థాయిలో ఎన్ని చేశారు ఎన్ని చేయలేదు అనేది రివ్యూ తీసుకోమని చెప్పాం. I think we will improve further. Thank you.
ఈ 18 నెలల కాలంలో ఎన్ని వచ్చినాయి, ఎన్ని మీరు పరిష్కారం?
బ్రాడ్గా 50,000 చిల్లర వచ్చినాయి. ఆ పేపర్ ఇప్పుడు అక్కడ పెట్టొచ్చాను. దాదాపు 37 నుంచి 38 వేల వాటిని పరిష్కారం చేసినట్టుగా రిపోర్ట్స్ వచ్చినాయి. పరిష్కారం చేసి ప్రీ ఆడిట్లోకి చెక్ చేసిన తర్వాత మళ్ళీ రీఓపెన్ చేసిన ఒక 4,000 పిటిషన్లు ఉన్నాయి. ఆ 4,000లో మళ్ళీ 2,000 దాకా పైన చిలుకు పిటిషన్లని క్లోజ్ కూడా చేయడం జరిగింది. సో మేమేదో చేసేసాము అని మూసేసినా మళ్ళీ జెన్యున్గా ప్రాబ్లం అయిందా లేదా అని ఇక్కడ జిల్లాలో ఫస్ట్ హెచ్ఓడి వెరిఫై చేసుకుంటాడు. ఆ హెచ్ఓడి తర్వాత జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ప్రీ ఆడిట్ టీం చూస్తుంది. దీని తర్వాత స్టేట్లో కూడా ర్యాండమ్గా చేస్తారు, వాళ్ళు అన్నీ చేయరు, ర్యాండమ్ కాల్స్ చేస్తారు. ప్లస్ ఎక్కడైతే రీఓపెన్ అయినాయో వాటన్నింటినీ మాత్రం వాళ్ళు కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. We are trying to improve ఎప్పటికప్పుడు ఇంకా ఎట్లా మెరుగైన పద్ధతులు. ఇవాళ 2-3 మంచి ఆలోచనలు వచ్చినాయి అక్కడ కూర్చున్నప్పుడు. ఆటోమేటిక్గా మనమే రెఫర్ చేసేటట్టు, మళ్ళీ ఫిర్యాదుదారుడికి నువ్వు ఫలానా ఆఫీసర్ దగ్గరికి పో అని చెప్పకుండా మనమే ఎందుకు పంపించకూడదు. సో ఆ రకంగానంటే అక్కడి నుంచే మాట్లాడడం జరిగింది. ఆ రకంగా సాఫ్ట్వేర్లో మార్పులు చేయండి, సో that ఆ పిటిషన్ నా పని అయిపోయింది, ఇక నెక్స్ట్ నీ పని అన్నప్పుడు ఆ ఆఫీసర్ రెస్పాన్సిబిలిటీ బిగిన్ అవుతుంది. ఆ రకంగా చేయాలనేటువంటి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది.
సార్, అరటి రైతులు ఈరోజు అరటి రైతు మొత్తం అంతా లాస్ అయింది. అయితే మార్కెట్లో మాత్రం 60 రూపాయలు 50 రూపాయలు మార్కెట్లో సో కన్జ్యూమర్ ఇబ్బంది పడుతున్నాడు, అయితే ఆ పక్క రైతు మధ్యలో దళారుల వల్ల దీన్ని ఎట్లా కంట్రోల్ చేస్తారు? జిల్లా వ్యాప్తంగా మొక్కజొన్న కానీ మిగతావి ఏవైతే పంటలు ఉన్నాయో కూడా సరిగ్గా రేట్లు లేవు. తర్వాత మీరు గవర్నమెంట్ ఏమో ఈ రేట్ కొంటామని చెప్పేసి అన్నారు, ఇప్పుడు వరకు కొనింది లేదు. ఏది దీని వరకు వ్యత్యాసం ఏముంది?
గవర్నమెంటు మార్కెట్ ఇంటర్వెన్షన్ కోసం లాస్ట్ 5 ఇయర్స్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకపోయినా ఈ గవర్నమెంట్ ఈ ఒక్క ఇయర్లోనే మామిడి రైతుల్ని అవుట్ ఆఫ్ the way వెళ్ళి, మనము పక్కన కర్ణాటక కంపారిజన్ తీసుకొచ్చాం, కర్ణాటక రైతులు కూడా చిత్తూరుకు వచ్చి అమ్ముకునే స్థాయిలోకి వెళ్ళారు అని అంటే మనం వెళ్ళి మార్కెట్లో ఇంటర్వెన్షన్ ఇచ్చి తీసుకున్నాం. బర్లీ, టొబాకో భయంకరంగా మార్కెట్ కొలాప్స్ అయిపోతే గవర్నమెంట్ వెళ్ళి ఇంటర్వీన్ అయ్యి అక్కడ తీసుకోవడం జరిగింది. ఇక ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మనం రికార్డు 24 అవర్స్లో కొంటా ఉన్నాం. ఇప్పుడు లేటెస్ట్గా మొక్కజొన్న మనకు ప్రాబ్లం వచ్చింది. సో మొక్కజొన్న మీద కూడా ముఖ్యమంత్రి గారు ఇన్ ప్రిన్సిపల్ ఆర్డర్స్ ఇచ్చేశారు, మీరు మొక్కజొన్న ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేయండి అనేటువంటిది. సో దానికి సంబంధిత శాఖ ప్రిపరేషను, because financial burden అనేటువంటిది ఉన్నా సరే రైతులు ఇది ప్రయారిటీ అనేటువంటిది ప్రభుత్వం నమ్ముతా ఉంది కాబట్టి ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మార్కెట్ ఇంటర్వెన్షన్కి గవర్నమెంట్ రెడీ అవుతా ఉంది. I think probably agriculture వాళ్ళ యాక్షన్ ప్లాన్ కూడా అనౌన్స్ చేయమని చెప్తాను నేను.
అరటిది సార్, అరటిది చెప్పండి.
అట్లానే దాంతోపాటు అరటి రైతులది కూడా అది కూడా ఏ రకంగా పరిష్కారం చేయాలి అనేటువంటిది కూడా దీని మీద అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ మినిస్టర్ గారు ఆల్రెడీ నాకు తెలిసి they are intervention. I just ఒకసారి లేటెస్ట్ అప్డేట్ కూడా వాళ్ళనే ఇమ్మని చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది.
ఇప్పుడు కూరగాయల ధరలతో సహా పచ్చిమిరపకాయ మొదలు అన్ని కూడా 70 రూపాయలు, 80 రూపాయలు. సాధారణ ప్రజలు, మీరేమో ఇంటికి పోలే మేడం పోతారేమో మార్కెట్కి, అయితే మీరు పోయి మార్కెట్కి పోతే వస్తారు సార్, 80 రూపాయలు 100 రూపాయలు ఏమాత్రం గడిచిన 3 నెలల నుంచి కూడా ఇదే రేట్లు మేము మెయింటైన్ అవుతున్నాయి. వాటిని కంట్రోల్ చేయడానికి ఎవరు దాంట్లో మధ్యలో కంట్రోల్ చేయడానికి పరిస్థితి కూడా లేదు సార్. ఎట్లా దానికి మరి ఇబ్బంది చాలా ఇబ్బంది.
ధరల నియంత్రణ అనేటువంటిది మిత్రుడు అక్బర్ గారికి తెలియకపోవచ్చేమో, కానీ ధరలు పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా అనేటువంటిది కాన్స్టెంట్గా మానిటర్ చేయడానికి ఈ ప్రభుత్వం ప్రభుత్వ యంత్రాంగంతో పాటు అగ్రివాచ్ అనేటువంటి ఒక ప్రైవేట్ సంస్థ భారతదేశంలో ఉంది. కంట్రీ వైడ్ అగ్రికల్చర్ ప్రాడ్యూస్ మీద one of the proven organisation. అంటే వాళ్ళు భారతదేశంలోని ప్రతి మార్కెట్లోనూ వాళ్ళొక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ఏ మార్కెట్లో ఏ ధరలు నడుస్తున్నాయి అనేటువంటిది అసెస్ చేసి ఈ మార్కెట్లో ఇవాళ ఏ రైతులు ఉన్నాయి అనేటువంటిది మనకు ఒక అగ్రివాచ్ లిస్ట్ ఇస్తూ ఉన్నారు. సో కాన్స్టెంట్గా మనం మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. అక్కడి నుంచే మనం పికప్ చేసి ఇదిగో ఇవి మనం కొనాల్సి వస్తుంది, ఇవి కొనాలి, సరే మార్కెట్లోకి ఎంత వెళ్తుందో మార్కెట్ అబ్జర్వ్ చేసిన తర్వాత then government steps in, government also buys అనేటువంటిది పెట్టుకున్నాం. అగ్రి వాచ్తో పాటు ఒక ముగ్గురు మంత్రుల కమిటీ కూడా దాని మీద కాన్స్టెంట్ వాచ్ ఉంది. ఎవ్రీ 10 days, 15 days updates, నిత్యావసర వస్తువుల ధరలు ఎస్పెషలీ దేశం మొత్తం కంపారిజన్ ఉంటుంది, మరీ ప్రాంతీయంగా మన పక్క రాష్ట్రాలతో కూడా కంపారిజన్ ఉంటుంది. నిరంతరం అటు కన్జ్యూమర్కి ఇటు రైతుకి డిఫికల్ట్ సిచ్యుయేషన్స్ వచ్చినా కూడా పూర్తిగా ధరలు పెరిగిపోయినప్పుడు బయట నుంచి తెచ్చి మనం ప్రైజుల్ని నియంత్రించిన సందర్భాలు ఉన్నాయి. ధరలు పడిపోతున్నప్పుడు మార్కెట్ ఇంటర్వెన్షన్ ప్రకారం అది ఎంత ఇబ్బంది అయినా సరే ఇంప్లిమెంటేషన్ కోసం ముఖ్యమంత్రి గారి ఆదేశాలని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. Thank you.
అరటి కాయలు కొనుక్కొని స్టూడెంట్స్ కన్నా పంచండి, వాళ్ళకి ఏదైనా ఇది వస్తుంది, ఇమ్యూనిటీ పవర్ వస్తుంది.
దీని మీద డిస్కషన్, మీరు చెప్పిన సలహా మీద డిస్కషన్ జరిగింది. But transportation, shelf life issues వస్తున్నాయి. లోకలైజ్డ్గా చెప్ప లాంగ్ టర్మ్లో చేయలేము అనేటువంటిది. ఇప్పుడు అరటి కాన్సన్ట్రేటెడ్గా పెరుగుతుంది, ఎంటైర్ అక్రాస్ the state వెళ్ళడానికి లాజిస్టిక్స్ ఇష్యూ వచ్చినాయి అనేటువంటిది కూడా చెప్పారు. ఈ గవర్నమెంట్ దాన్ని కూడా కన్సిడర్ చేయడం జరిగింది. That are the issues ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా చాలామంది ఉన్నారు.
పిఏబిఆర్ మాది కూడా వాళ్ళు చెప్తే కానీ మాది కొత్తసేపు లాస్ట్ పిఏబిఆర్ రైట్ కెనాల్ నీళ్లు రావడం లేదు, ఆ గేట్ల మొరాయిస్తున్నాయి. గడిచిన 2 నెలల నుంచి కసరత్తు
గత 5 ఏళ్లలో పిఏబిఆర్ రైట్ కెనాల్ అనే దాన్ని మర్చిపోతే, రిపీట్ చేస్తున్నా, గత 5 ఏళ్లలో పిఏబిఆర్కి రైట్ కెనాల్ అనేది ఒకటి ఉందని మర్చిపోతే, ఒక నిమిషం మర్చిపోతే, చాలామంది మేధావులు కూడా గుర్తు చేయడానికి సాహసం చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవస్థలన్నింటికీ నీళ్ళిచ్చి ఇప్పుడు పిఏబిఆర్ రైట్ కాలువ కూడా ఆశలు వచ్చినాయి, మాకు కూడా నీళ్ళు వస్తాయి అనేటువంటిది తప్పకుండా పిఏబిఆర్ రైట్ కెనాల్ కూడా ఇస్తాం.
ఎందుకంటే ఇచ్చినారు సార్ నీళ్ళు.
అయితే మీరు ఒక్కసారి డేట్స్ చూడమంటున్నాం, ఏ సీజన్లో పిఏబిఆర్ రైట్ కెనాల్కి నీళ్లు ఇస్తారు అనేటువంటిది ఆ డేట్స్ ప్రకారం విడుదల చేయడం జరుగుతుంది. Thank you.
10 సంవత్సరాలుగా అసలు రిపేర్లకు లేవు అవి. రిపేర్స్ మెయింటెనెన్స్ అంటే లాస్ట్ 5 ఇయర్సే కాదు సార్, అంతకుముందు 5 ఇయర్స్ నుంచి కూడా లేదు.
అదే నో అది కాదు.
10 సంవత్సరాలుగా రిపేర్ కోట్లు కాలువలు లేదు.
No, you are absolutely wrong, you are absolutely wrong. 2014 to 19 PABR డ్యామ్ని grouting చేసింది గతంలో తెలుగుదేశం ప్రభుత్వం. ఆ రోజున షట్టర్లు, గేట్లు మెయింటెనెన్స్ చేయడం జరిగింది. మీరు జనరలైజ్డ్ స్టేట్మెంట్స్ ఇవ్వద్దు. If you have a specific information, specific నేను చెప్తున్నాను, నేను గ్రౌటింగ్ చేశాము 2014 to 19 నేను చెప్తున్నా. మీరు ఊరికే జనరలైజ్డ్గా ఏమీ ఆ రోజున మెయింటెనెన్స్ కూడా జరిగింది, ఏదీ చేయలేదు కాదు. మళ్ళీ తెలుగుదేశం వస్తేనే రైతులు, ప్రాజెక్టులు అనేటువంటివి మాట్లాడతారు. మీరైనా సరే రైతుల గురించి, ప్రాజెక్టుల గురించి మీరైనా తెలుగుదేశం ప్రభుత్వంలోనే మాట్లాడతారు. Thank you, మీకు రైతులు గుర్తుకొచ్చినందుకు, జిల్లా సమస్యలు గుర్తుకొచ్చినందుకు.